హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో ఒక చరిత్ర, ఎంతో చరిత్ర గల ఒక పుట్ట అయితే ఉంది. గత కొన్ని సంవత్సరాల ముందు ఆ పుట్ట మన ఆ ఇంట్లో ఉండేదన్నమాట. ఆ ఇంట్లో ఉన్న పుట్టని వాళ్ళ అవసరాల నిమిత్తం ఆ ఇల్లుని కూల్చేశారన్నమాట. ఆ కూల్చేసిన ఇంట్లో ఆ పుట్ట మట్టిని వాళ్ళ పొలంలో వేశారు. కానీ అక్కడున్న మట్టి మళ్ళీ ఒక పుట్టలాగా ఏర్పడింది అనమాట. మొన్నటి వరకు అక్కడ ఏమి ఉండేది కాదు. కానీ ఇప్పుడు అక్కడ ఒక రేకుల షెడ్డు, ఒక గుడికి, చిన్న గుడి కింద కట్టారన్నమాట. ఆ పుట్ట దగ్గరికి మనం ఇప్పుడు ఈ వీడియోలో వెళ్తున్నాం. ఈరోజు ఇక్కడికి చాలామంది వస్తారన్నమాట. మేము pathathungapadu గ్రామం ఊరు చివరి దుర్గమ్మ గుడి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఒక జాన్ తోటలో ఈ పుట్ట అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పదండి, మనం కూడా దర్శనం చేసుకుందాం.
ఎక్కడికి వెళ్తున్నాం స్వామి?
మన ఊర్లో స్వయంభుగా వెలిసినటువంటి పుట్ట దగ్గరికి వెళ్తున్నాం స్వామి.
ఆహా, అది ఎక్కడ ఉంది?
అవునా, నీకు తెలీదా?
నాకు తెలీదు.
అవునా, మన ఊర్లో స్వయంభుగా వెలిసినటువంటి పుట్ట ఒకటి ఉంది.
ఆహా.
అది మన ఊళ్ళోనే ఒక ఇంట్లో ఉండేది అనమాట.
ఆ.
ఆ ఇంట్లో ఉన్న పుట్టని ఇప్పుడు చేలో పెట్టారు.
ఆహా.
ఆ చేలో పెట్టిన పుట్ట మనం pathathungapadu నుంచి ఎదురుగుత్తి పొలం ఉంది కదా, ఈ పొలంలోనే ఎదురుందనమాట.
ఆ.
ఇంట్లో ఉంటుంది అనమాట.
ఆహా.
ఆ పుట్టలో ఈరోజు చాలా పూజలు జరుగుతాయి.
ఆ.
చూద్దాం. ఆపు స్వామి, అక్కడే పుట్ట ఉంటుంది అనమాట.
ఆహా.
చూపిస్తాను. మీరు ఇప్పుడు వరకు చూడలేదా ఈ పుట్ట?
చూడలేదు స్వామి.
మీరు అందుకే ఈరోజు nagula chavithi కదా, ఇక్కడికి చాలా మంది వస్తారన్నమాట.
ఆ. ఆహా.
రోజు ఇక్కడ పూజలు పూజలు చేస్తారు.
ఎప్పుడు జరుగుతాయి స్వామి పూజలు?
నిత్యం ఇక్కడ పూజలు అయితే జరుగుతాయి. ఈ రోజు ఎక్కువగా వస్తారు.
ఆహా. ఎప్పుడు రాలేదు స్వామి నేను.
నేను ఎప్పుడు రాలేదు. దీని గురించి నిన్న విన్నాను అనమాట. విని అసలు దీని గురించి ఏంటి, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను ఇప్పుడు వచ్చాను అనమాట.
ఆహా.
ఇక్కడ నిత్యం పూజలు జరిగితే ఇప్పుడు ఇంకొక అరగంటలో చాలా మంది వచ్చేస్తారన్నమాట ఇక్కడ.
ఆ. ఆహా. ఇదేనా స్వామి?
ఇదే పుట్ట అనమాట స్వామి.
ఇందులో
ఇది చూపి చూపించండి పుట్ట.
స్వామి ఇందులో పాము ఉంటుందా?
పాము ఉంటుంది స్వామి.
ఆహా.
ఇది ఒక ఇంట్లో ఉండేది అనమాట పుట్ట.
ఆ.
ఆ ఇల్లు వాళ్ళ ఇల్లు పడగొట్టేసి బిల్డింగ్ కట్టుకోవడం కోసం ఆ మట్టిని మన ఈ పొలంలో తెచ్చి పెడితే మళ్ళీ ఇక్కడ పుట్ట కింద వచ్చిందనమాట.
ఉమ్.
ఒకసారి చూస్తుంది.
ఆ.
ఇక్కడైతే ఈ రోజైతే కాసేపు నుంచి చాలా మంది పూజలు చేసుకోవడానికి వస్తారు.
ఉమ్.
అందుకే మనం మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ముందు తీసుకొచ్చాను.
బాగుంది స్వామి పుట్ట. ఇప్పుడు చాలా మంది వచ్చేస్తారు ఇక్కడికి.
ఇది చాలా మంది బాగుంది స్వామి పుట్ట. ఇది చాలా మంది వచ్చేస్తారు ఇప్పుడు. ఇది చాలా కొలుళ్ళు ఉంటాయి కావున ఇది చాలా పెద్ద పుట్ట.
మా గ్రామంలో ఈ పుట్టకైతే చాలా చరిత్ర ఉంది. ఇక్కడ పాము కూడా ఉండేదన్నమాట. అయితే వాళ్ళు ఇంటిలో వెలిసినటువంటి పుట్టని వాళ్ళు బాగా ఎక్కువగా ఒక గదిని ప్రత్యేకించి ఒక ఈ పుట్ట కోసం వదిలేశారన్నమాట అప్పట్లో. అయితే ఆ పుట్ట బాగా ఎక్కువ పెరిగిపోవడంతో వాళ్ళు ఇంటిని వాళ్ళ అవసరాల నిమిత్తం ఇండ్లు కట్టుకోవడానికి పడగొడితే ఆ మట్టిని వేశారనమాట.
వీళ్ళ పొలంలో.
మళ్ళీ ఆ మట్టే మళ్ళీ ఒక పుట్టలా తయారైపోయింది అనమాట. ఇప్పుడు అక్కడ చాలా రోజుల వరకే కొంచెం ఒక పాకలా ఉండేది. ఇప్పుడు అక్కడ పాములు గట్టా అన్నీ చేరడంతో ఇప్పుడు అక్కడ ఒక షెడ్లా వేసి ఇక్కడ పూజలు చేస్తుంటారు అన్నమాట. కాసేపు ఒక ఏడు ఆ టైంకి అయితే ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. మొత్తం మా ఊరు గ్రామం అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారన్నమాట.
నీళ్ళు
పాము ఉంటుందంటున్నారు.
ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you watching my video.